ఈరోజు మనం kethineni kitchenలో మల్టీ విటమిన్ వెజిటేబుల్ జ్యూస్ చేయబోతున్నాము. ఇందుకు మనము మొదటిగా క్యారెట్ తీసుకున్నాము, రెండు నెల్లికాయలు I mean Amla తీసుకున్నాము, అలాగే ఒక చిన్న సైజు బీట్రూటు, అలాగే పుదీనా తీసుకున్నాము. కొత్తిమీర ఉన్న కొత్తిమీర కూడా వాడుకోవచ్చు. కొద్దిగా ఒక్క పీసు లవంగం తీసుకున్నాము, అల్లం తీసుకున్నాము, హాఫ్ నిమ్మదబ్బ, తేనె అండ్ పుచ్చకాయ ముక్కలు. ఏంటంటే దీంట్లో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ రావడం కోసం మనం ఈరోజు వాటర్ మెలన్ ముక్కలు వాడుతున్నాం. అలాగే వాటర్ మెలన్కి బదులుగా మన దగ్గర కుకుంబర్ ఉన్న కుకుంబర్ కూడా వాడుకోవచ్చు, లేదా దోసకాయ అయినా వాడుకోవచ్చు, లేదంటే ఆరెంజ్ టైప్ ఉన్నా కూడా దీనిలో మిక్స్ చేసి సూటబుల్ అనమాట. వీటి కాంబినేషన్ ఆరెంజ్ కూడా బాగుంటుంది. అన్ని సి విటమిన్ మ్యాక్సిమం ఉండే ఐటమ్స్, ఏ సి విటమిన్ అన్ని విటమిన్లు ఉంటాయి. వీటిని మనం జ్యూస్ చేస్తాము. వీటిలో మనకి తీపి ఆల్రెడీ మనకి వాటర్ మెలన్లో తీపి వస్తుంది కాబట్టి వాటర్ మెలన్ తీపి ఉంది కాబట్టి మనం హనీ తక్కువ వేసుకోవాలి, లేదంటే వేసుకోకుండా పర్లేదు. వాటర్ మెలన్ కాకుండా కుకుంబర్ వేసినప్పుడు మనకి తీపి తక్కువ వస్తుంది కాబట్టి మనం అప్పుడు హనీ వేసుకోవచ్చు, లేదంటే మనం బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా లైమ్ కొద్దిగా వేసామంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లేవర్ అనమాట. సో మనం అన్ని రెడీ చేసి తరిగి పెట్టుకున్నాము. ఇంకా మనం స్టార్ట్ చేద్దాం. కావాలంటే ఇంకో ఫ్లేవర్ కోసం మనం కొద్దిగా ఏలక్కాయ, ఇలాచి, చిన్న ఇలాచి వాడుకోవచ్చు. ఓకే, ఇంకా జ్యూస్ స్టార్ట్ చేద్దాం. సో ఆల్మోస్ట్ అన్ని మనం మిక్స్ చేసాము. Layer by layer first watermelon వేసి కొద్దిగా వాటర్ కంటెంట్ దానిపైన విన్ చేస్తూ ఇంకా కూడా మనకి వాటర్ మెలన్ మిగిలిపోయింది. ఇది ఫస్ట్ కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత, మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా డౌన్ అయ్యి వాటర్ పట్టిన తర్వాత మళ్ళీ దాన్ని కూడా మిక్స్ చేసుకుందాము. ఓకే, ఫస్ట్ అటెంప్ట్లో ఆఫ్ అయిపోయింది. ఇంకా మిగిలిన వాటర్ మెలన్ కూడా వేస్తున్నాం మనము. దీన్ని కూడా వేసేసి మనం మిక్స్ చేద్దాము. చూడండి, ఇది పెద్దలకి, ఏజ్డ్ పీపుల్కి, పళ్ళు తక్కువ ఉండి అన్నీ తినలేని వారికి అంతా కూడా ఇలాగ జ్యూస్ చేసేయచ్చు. అలాగే చిన్నపిల్లలకి చాలా బెస్ట్. ఒక కప్పు వచ్చినా పర్లేదు చిన్నపిల్లలకి, పెద్దవారికి ఒక గ్లాస్ వరకు తాగినా కూడా చాలా మంచిది. ఇది రెండు పూటల రోజు తాగినా కూడా చాలా మంచిదండి. ఇది మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. నా వీడియోలకి సబ్స్క్రైబ్ చేసి ఫార్వర్డ్ చేయండి. సో వాటర్ మెల్లో ఉన్న వాటర్ మొత్తం రెడీ అయిపోయింది. మనకి ఫుల్ ఆఫ్ జార్ రెడీ అయింది. ఇక దీన్ని మనం డ్రైన్ చేసి నీట్గా సర్వ్ చేసుకుందాం. సో ఇక రెడీ అయిపోయింది. మనము జ్యూస్ వడ వడకట్టడానికి ఇలాంటి స్ట్రైనర్ని, I mean జాలీని వాడుతుంటాము. డిఫరెంట్ డిఫరెంట్ సైజు వాడుతుంటాం. దానికన్నా కూడా బెటర్ ఇలాంటి జ్యూస్లకి ఏదైతే మనకి ఫైబర్ కంటెంట్ ఉంటుందో, ఆమ్లా కానీ, పుచ్చకాయలు, ఇలాగ బీట్రూట్ వాటిలో ఉన్నటువంటి ఏదైతే గట్టిగా నిలిచిపోతున్న వేరు లాంటివి అవన్నీ ఈజీగా ఫిల్టర్ అవ్వాలంటే పల్చని గుడ్డలో మాత్రం చాలా బాగా అవుతుందండి. మనం పిండుకోవచ్చు. పూర్తిగా రసం పిండే విధంగా గుడ్డలు అయితే బాగుంటుంది. ఈ అవకాశం లేని వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి మనం స్ట్రైనర్లో చేసుకోవచ్చు. మనం జ్యూస్ బాగా వడకట్టుకున్నాము. ఇక మనం ఇందులో ఇప్పుడు లెమన్ యాడ్ చేయాలి. ఎందుకంటే లెమన్ ముందు యాడ్ చేస్తే పిక్కల వల్ల కానీ గింజల వల్ల కానీ మళ్ళీ చేదు వస్తుంది, అంతా ఆ తొక్కులోకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇప్పుడు జ్యూస్ అయిన తర్వాత నిమ్మని పిండుకున్నామంటే పూర్తి నిమ్మరసం మనకి జ్యూస్లో కలుస్తుంది అన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసి తీపి తక్కువ ఉంటే మనం హనీ వేసుకుందాము, I mean తేనె వేసుకుందాము, టేస్ట్ చేద్దాం.
సో మనం ఇప్పుడు జ్యూస్ టేస్ట్ చూస్తున్నాము. ఎస్, కరెక్ట్గా సరిపోయిందండి తీపి కూడా. ఇంకా ఈరోజు మనకి తేనె అవసరం లేదు. ఆ పుచ్చకాయలో వాటర్ మెలన్లో కానీ తీపి తక్కువ ఉంటే మనం కొద్దిగా తేనె వేస్తుండే వాళ్ళము, అవసరం లేదు, మనకి సరిపోయింది. ఇప్పుడు ఈ ఇలాంటి జ్యూసు మనము వారంలో నాలుగు సార్లు, వీలైతే కొంతమందికి రోజుకు రెండు సార్లు తీసుకుని తప్పులేదు. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇవ్వచ్చు. ఎవరైతే వెజిటేబుల్స్ తినలేరో వాళ్ళకి జ్యూస్ ఇంకా బెటర్ అండి. లేదు మనం బీట్రూట్ లాంటి తిన్నా, ఆమ్లా లాంటి తిన్నా, నెల్లికాయ లాంటి తిన్నా కూడా బాగుంటుంది. బట్ ఎక్కువ తినలేం కాబట్టి అన్ని మిక్స్ చేసి జ్యూస్ చేసుకుంటే బాడీకి తగిన సఫిషియంట్ విటమిన్స్ దొరుకుతాయి, ఈజీగా మనకి డైజెస్ట్ అవుతుంది. దీనిలో ఉండే ఫైబర్ గీబర్ అన్నీ కూడా బాగా మనకి పనికొస్తుంది. మీరు ట్రై చేయండి. ఇలాగా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మార్కెట్లో దొరికేటువంటి టేస్ట్ హోమ్ మేడ్ జ్యూస్ ఇది. మీరు ట్రై తప్పక ట్రై చేస్తారని ఆశిస్తూ kethineni kitchen Hari గ్లాస్లో సర్వ్ చేసుకున్నాము. ఇంకా కూడా మిగిలిపోయింది మూడో గ్లాస్ కూడా. నేనైతే ఒక గ్లాస్తో ముగించను. చూడండి, నురగతో కూడా ఒక గ్లాస్తో నురగ లేకుండా ఒక గ్లాస్ వచ్చింది, డిఫరెంట్ కలర్గా వచ్చింది. బట్ నేనైతే రెండు గ్లాసులు తాగుతాను. అది ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు తాగొచ్చు. Thank you.